మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి ఆఫీస్ని ఏఆర్ దామోదర్ మరోసారి క్షుణ్ణంగా పరిశీలించారు. ఆఫీసులో ఉన్న సిబ్బందిని మరోసారి విచారించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎస్పీ గారు ఏర్పాటు చేసిన పోలీసు బృందాలు ముద్దాయిల కోసం ముమ్మరముగా గాలింపు చేపట్టారు. సీసీ ఫుటేజీలను కూడా ఎస్పీ ఆధ్వర్యంలో ఒక టీంను ఏర్పాటు చేసి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. సంఘటన జరిగిన రోజు టూ వీలర్స్ పైన లేదా కార్ కూడా ఏమన్నా ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. వీరయ్య చౌదరి మృతికి గల కారణాలను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ గారు నేరుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇప్పుడే చీమకుర్తి ప్రాంతంలో నిందితులు పారిపోయిన రెండు బైక్స్ లో ఒకటైన స్కూటీ పోలీసులు గుర్తించినట్లు సమాచారం.